హాయ్, హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో మనం ఇంట్లో పూజ సామాన్లని క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాం కదా. రాగి, ఇత్తడి వాటిని క్లీన్ చేయడానికి చాలా డబ్బులు ఖర్చు పెట్టేసి మనం బయట నుంచి పీతాంబరి పౌడర్లు అంటూ ఏవో లిక్విడ్లు అంటూ తెచ్చుకుంటూ ఉంటాం కదా. అవేమీ అవసరం లేదు. ఈ బాటిల్లో ఉన్న ఈ లిక్విడ్ ఉంది చూసారా, ఇది కొంచెం అలా వేసేసి ఎక్కువ కష్టపడకుండా కొంచెం అలా అప్లై చేయండి. మనం ఈ రాగి కానీ ఇత్తడి పాత్రలకి ఇలా అప్లై చేసి పక్కన పెట్టేసేయండి. అసలు కష్టమే లేకుండా చాలా నీట్గా తెల్లగా మనకు తలతల మెరిసిపోతూ ఉంటాయి. తర్వాత దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి, ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవడానికి కూడా మనం బయట నుంచి ఏదో తీసుకొచ్చి ఏమో చేయాలనేది కూడా ఏమీ లేదు. మనకు అన్ని ఇంట్లో దొరికే వాటితోనే మనం ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. దీనికోసం అయితే ముందుగా నేను చింతపండు తీసుకున్నానండి. ఇది ఒక నిమ్మకాయ సైజు ఉన్న చింతపండు తీసుకున్నాను. మనకి ఒక నిమ్మకాయ సైజు ఉంది ఇంతే. తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ వేసి ఒక 5-10 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే ఇది కొంచెం చింతపండు నానితే మనకి ఎక్కువ రసం వస్తుంది కాబట్టి ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక 2 పొంగులు వచ్చేంత వరకు ఉంచుకోండి స్టవ్ మీద. తర్వాత ఇప్పుడు మనం ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం టీ వడగట్టుకునే జాలి ఉంటుంది కదా, దాంట్లో అయినా సరే, లేకపోతే మనం మామూలుగా మనం చింతపండు రసం తీస్తాం కదండి చేతితో, అలా అయినా సరే తీసి ఇలా పెట్టేసుకోండి. ఓకే, ఇలా చింతపండు రసం అయితే తీసుకోవాలి. తర్వాత దీనిలోకి ఇంకేం వేస్తానో చూడండి. మనం ఇంట్లో ఉండే మనం బట్టలు ఉతుక్కుంటాం కదండి లిక్విడ్, అదైనా వేసుకోండి, లేకపోతే సర్ఫ్ ఉంటే సర్ఫ్ వేసుకోండి. నేను ఇప్పుడు చూపించే ఈ గరిటెతోనే నేను ఇప్పుడు ఈ కొలతలు అయితే చెప్తున్నాను. దీంట్లో నిమ్ముప్పు వేస్తున్నాను. నిమ్ముప్పు అంటే మనకి పులిహోర చేయడానికి అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, అందరి నీళ్ళలో ఉండే ఉంటుంది దాదాపుగా. ఈ నిమ్ముప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే మనం నిమ్ముప్పు ఎంత వేసుకున్నామో అంతే క్వాంటిటీలో ఉప్పు కూడా వేసుకున్నాను. తర్వాత దీంతో 2 గరిటెల వరకు గోధుమ పిండి వేసుకున్నాను. గరిటె కానీ లేకపోతే మీరు ఏదైనా గిన్నె కానీ, గిన్నె పెట్టుకుంటే గిన్నె ఏదైనా సరే ఇలా ఒక 2 స్పూన్ల వరకు అయితే గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి వేసుకోండి, లేదంటే శనగపిండి ఉంటే శనగపిండి అయినా సరే ఏదైనా సరే వేసుకోవాలి. వేసేసుకొని ఈ మూడింటి ఇవన్నింటినీ కలిపేసేయండి. ఇంతే అండి. ఈ లిక్విడ్ని చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇది మనకి ఎక్కువ రోజులైనా ఉంటుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి చాలా రోజుల వరకు ఇది నిల్వ ఉంటుంది. దీంట్లో ఇంకొన్ని వాటర్ అయితే వేస్తున్నాను, కొంచెం చిక్కగా ఉందనేసి వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఇలా డబ్బాలో వేసి ఇలాంటి బాటిల్లో కనుక వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇది చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. డైలీ మనం పూజ సామాన్లను క్లీన్ చేసుకుంటప్పుడు ఎలాంటి పితాంబరి పౌడర్లు కానీ ఏమీ అవసరం లేకుండా ఇలా కొంచెం ఆ గిన్నెలో మనం ఇందాక తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని వేసేసి మనం ఈ పాత్రల్ని క్లీన్ చేసుకున్నామంటే తలతల మెరిసిపోతూ ఉంటాయి మనకి. ఇవే కాకుండా మనకి రాగి బిందెలు అవి ఉంటాయి కదండి, ఇత్తడి బిందెలు, అలాంటివి కూడా మనం క్లీన్ చేసుకోవడానికి ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు